హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ BLACK STAR PRAKASH. Friends, ఇప్పుడు మేమైతే తూండి ఆటకు వచ్చున్నాం అనమాట. మేమంతా లైటింగ్స్ అవి ఇవి సెట్టింగ్ చేసి చూడండి. ఇది టూ ప్లేట్స్ అనమాట. ఇక్కడ నుంచి చివరి దాకా ఉంది, మళ్ళీ అటు సైడ్ కూడా చూడండి, అటు సైడ్ కూడా ఉంటుంది. ఇంకో గంటలో అయితే మేము చీకటి పడగానే మేము స్టార్ట్ చేస్తాము. వైర్ సెట్టింగ్స్ ఇవి ఇవి అది తూండి ఏ చేప ఏంటి అనేది స్టోరేజీ. వీళ్ళందరూ రెడీ అవుతున్నారు అనమాట తూండికి. బాబాయ్ తూండి స్పెషలిస్టు, ఆయన సీనియర్ అనమాట. దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి ఏటకు వస్తున్నాడు. అతను మన అతను ఒక డ్రైవరే, ఖాళీగా ఉండడం ఎందుకని మాతో వచ్చి తూండి ఆట చేస్తున్నాడు. అది ఫ్రెండ్స్ చూశారు కదా. ఇక మేము ఇక్కడ ఎన్ని రోజులు స్టార్ట్ చేస్తాం, ఎన్ని రోజులు యాడ్ చేస్తాం, నైట్ అంతా ఏ విధంగా చేపలు పడతాం, ఎన్ని చేపలు పడిందో నేనైతే మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, జనరేటర్ స్టార్ట్ అయిపోయింది, లైట్లు అన్నీ వేసేసారు. ఒక అరగంటకి మనం రెడీ అవ్వాలన్నమాట. చూశారు కదా, ఇక అందరూ దిగుతారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. లైట్లు వేసారంటే కీ అని హార్న్ కొడతారు అనమాట.
ఫ్రెండ్స్ చూశారు కదా మా వాళ్ళైతే ఎర్ర ఎలా కోస్తున్నారు. ఇంకొక థర్టీ మినిట్స్ ఉందన్నమాట. కొంచెం చీకటి పడగానే మనం స్టార్ట్ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక రెండు తూళ్ళు బాగాలేకపోతే దాన్ని మార్చే లోపల మన వాళ్ళ మన వాళ్ళందరూ అయితే రంగంలో దిగేశారు. కొందరు అయితే ఒక చేప కూడా పట్టేసి ఉన్నారు అనమాట. అది చూపిస్తాను వాళ్ళని. ఇక్కడ ఇద్దరు ఉంటారు, మనోడు ఒకడు, ఇది ఇక్కడ మన డ్రైవర్ అనమాట. ఇది మన ప్లేసు, ఆ గ్లౌజు ఇదంతా మనది, మన సామాన్లు, మన డ్రైవరు. బాబాయ్ అయితే అప్పుడే చేపలు కూడా పట్టేశాడు. బాగా స్పీడ్గా లాగుతున్నాడు అనమాట బాబాయ్. ఎర్ర వేసి ఒక్కొక్క దూండికి పదిహేను అదిగో లాగేశాడు బాబాయ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు పది గంటలకి అన్నం అన్నం టైం అయిందనమాట. అన్నం టైంలోపు మేమైతే ఈ మూడు వట్టీల చేప అయితే పట్టామన్నమాట. మా అయితే ఒక ఫిఫ్టీ కేజీస్ అనేది వస్తుంది. అందరూ చూడండి తింటున్నారు. ఇక నేను తినాలి కాబట్టి నేను వెళ్ళి తినేసి వచ్చాము. తర్వాత ఇంకా మంచి చేపలో పడింది. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సాయంత్రం ఐదున్నరకి స్టార్ట్ చేసింది. మళ్ళీ మార్నింగ్ ఆరున్నర దాకా అయితే గేలం వేసాము. నైట్ అంతా నిద్ర లేకుండా మేమైతే తూండి వేయడం అయితే జరిగింది. ఇప్పుడు చూద్దాం ఎవరెవరు ఎన్నెన్ని చేపలు పట్టామో. ఇది ఇద్దరు కలిసి లాగింది. దాదాపు ఒక యాభై కేజీలు రావచ్చు, యాభై కేజీలు కన్ఫామ్గా అయితే ఉంటుంది వాళ్ళిద్దరు కలిపి. ఇప్పుడు చూడబోయేది నేను పట్టిన చేప. టట్టడా చూడండి, ఇది అందరికంటే తక్కువేం కాదు, కానీ నేను లాస్ట్ నుంచి ఒక రెండో వానిగా మూడో వానిగా అయితే జయించాను, అంటే విజయవంతుడిని అయ్యాను అనమాట. ఇతను నాకంటే తక్కువ అని వాళ్ళందరూ నిర్ధారించారు. అంటే ఇక్కడ ఎవరు ఎక్కువ చేపలు పట్టారనేది కాదు, అంటే మనం క్యాజువల్గా అనుకుంటాం కదా, ఎవడు ఎక్కువ చేపలు పడదాం చూసుకుందాం, నువ్వా నేనా అన్నట్టుగా. వీడు అందరికంటే ఎక్కువగా చేపలు పట్టాడు వీడు. వాడు చిరునవ్వు, వాడు నన్నైతే ఎగతాళి చేశాడు. ఇక నేను నెక్స్ట్ డే మాత్రం వేరే లెవెల్లో చేశానన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, మీరే చూడండి. ఇది బాబాయ్ పట్టిన చేప. ఇప్పుడు చూసారా, అదంతా ఎర్ర అనమాట. అంటే ఆ చేపనే కోసి ఆ చేపనే పడుతున్నాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మాత్రం నేను అట్లా ఇట్లా చేసి విరగదీశాను, అది మీరే చూడండి. నెక్స్ట్ వీడియో అయితే రేపు టూ డేస్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టాటా బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.